Washing machine use చేస్తున్నారా? ఈ ఫైవ్ మిస్టేక్స్ అస్సలు చేయకండి. ఫస్ట్, ఓవర్లోడ్ చేయడం. టూ మెనీ క్లోత్స్ వేసేస్తే మెషిన్కి బర్డెన్ ఎక్కువ అవుతుంది. మోటార్ ఈజీగా డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. డ్రమ్ త్రీ ఫోర్త్ వరకు మాత్రమే క్లోత్స్ వేయండి. Next, too much detergent usage. ఎక్కువ డిటర్జెంట్ వేస్తే అది డ్రమ్లో ఫోమ్ అనేది ఎక్కువ ఇస్తుంది. పైప్స్ క్లాగ్ అవుతాయి దీనివల్ల. కంపెనీ సజెస్ట్ చేసినంత డిటర్జెంట్ క్వాంటిటీ మాత్రమే వాడండి. నెక్స్ట్, వెట్ క్లోత్స్ మెషిన్లోనే వేసి ఉంచేయడం. వాషింగ్ అయిపోయాక క్లోత్స్ మెషిన్లో వదిలేస్తే స్మెల్ అనేది వస్తుంది మరియు బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతుంది. నెక్స్ట్, లింట్ ఫిల్టర్ క్లీన్ చేయకపోవడం. లింట్ ఫిల్టర్లో డర్ట్, హెయిర్, థ్రెడ్ కలెక్ట్ అవుతాయి. దీన్ని క్లీన్ చేయకపోతే డ్రైనేజ్ అనేది బ్లాక్ అవుతుంది. ప్రతి టూ త్రీ వాషెస్ తర్వాత లింట్ ఫిల్టర్ అనేది క్లీన్ చేయాలి. Next, washing machine door washing అయ్యాక వెంటనే వేసేయడం. వెంటనే డోర్ వేసేస్తే మాయిశ్చర్ లోపల ట్రాప్ అయిపోయి ఫంగస్ అనేది డెవలప్ అవుతుంది. వాష్ అయ్యాక డోర్ ఓపెన్ చేసి వదిలేయండి. ఈ ఫైవ్ టిప్స్ ఫాలో చేస్తే మీ వాషింగ్ మెషిన్ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది.